నమస్తే, welcome to the channel Manam TV. నేను పవన్. ఎక్కడైనా సరే తమ కుటుంబ సభ్యులు చనిపోతే వారికి కొన్ని గంటల వ్యవధిలోనే దహన సంస్కారాలు నిర్వహిస్తారు. అంతేకాని చనిపోయిన తల్లిదండ్రులు లేదంటే వారి పెద్దల శవాల్ని ఏళ్ల తరబడి ఇంట్లోనే పెట్టుకొని ఉండరు. కానీ ఓ దేశంలోని ప్రజలు మాత్రం చనిపోయిన వ్యక్తి మృతదేహాన్ని ఇంట్లోనే ఉంచుకొని వారు జీవించి ఉన్నట్లుగానే భావిస్తుంటారు. ఇండోనేషియాలోని సులవేసిలో టోర్జా అనే ప్రదేశంలో నివసిస్తున్న గిరిజనులు తమ బంధువులు చనిపోయిన కుటుంబ సభ్యుల మృతదేహాన్ని ఇంట్లోనే ఒక శవపేటికలో ఉంచుతారు. ఎందుకంటే చావు బ్రతుకులు రెండూ కూడా ఒక మహాప్రయాణంలో భాగం అనేది వారి ప్రగాఢ నమ్మకం. అందుకే చనిపోయిన వారిని జబ్బుపడ్డ వారిగా భావించి ఫార్మలిన్ ద్రావణంలో భద్రపరుస్తారు. శవపేటిక చుట్టూ నిలబడి మృతదేహంతో కబుర్లు చెప్పుకుంటారు. ప్లేటులో భోజనం పెడతారు. కుటుంబ సమావేశాల్లో తమ పక్కనే కూర్చోబెట్టుకొని కలిసి మాట్లాడుకుంటారు. వారి కుటుంబంలో ఎవరైనా పుడితే చనిపోయిన వారికి పరిచయం చేస్తారు. అంతేకాదండోయ్, శవాలకు రోజు బట్టలు కూడా వేస్తారు. వారు బతికి ఉన్నప్పుడు మందు, సిగరెట్ లాంటి అలవాట్లుంటే అవి కూడా పక్కనే పెడతారు. అన్నిటికంటే విచిత్రమైన విషయం ఏంటంటే ప్రతి సంవత్సరం ఆగస్టు నెలలో మాననే అనే ఉత్సవాన్ని జరుపుకుంటారు. ఆ ఉత్సవంలో ఊరంతా తమ ఇంట్లో ఉన్న శవాలకు కొత్త బట్టలు వేసి బయటకు తీసుకొచ్చి ఫోటోలు కూడా తీసుకుంటారు. అలంకరించడమే కాదు, వారితో మాట్లాడుతూ ఉన్నట్లుగా, ఆహారం తినిపిస్తూ ఉన్నట్లుగా నటిస్తూ ఆనందపడుతూ ఉంటారు. ఈ ఉత్సవాన్ని చూసేందుకు దేశ విదేశాల నుంచి టూరిస్టులు కూడా వస్తున్నారట. ఇదంతా చూస్తూ ఉంటే మీకు వింతగా అనిపిస్తుంది కదూ. అయితే ఆ తెగవారు ఇలా శవాల్ని ఇంట్లో పెట్టుకొని జీవించడం వెనుక మరొక విషయం కూడా ఉందట. మృతదేహాన్ని మంచిగా చూసుకుంటే వారి కష్టాలన్నీ తొలగిపోతాయని ఈ గిరిజన తెగ భావిస్తూ ఉంటుంది. మరి అలా శవాలను ఇంట్లో ఉంచుకుంటే కొన్నేళ్లకు వారింట్లో మనుషుల కంటే శవాలే ఎక్కువగా ఉంటాయని మీకు అనిపించే ఉంటుంది కదా. వారు ఒక శవాన్ని ఎక్కువ సంవత్సరాలు ఉంచుకోరు. చనిపోయిన వారి ఆత్మ శాంతించిందని ఏదో ఒక రూపంలో కుటుంబ సభ్యులకు అర్థమైతే చాలు, వెంటనే మృతదేహాన్ని దహనం చేస్తారు.